స్టార్టింగ్లో సెల్ ఫోన్స్ వచ్చినప్పుడు అవసరమైనప్పుడే మనం కాల్ చేసేవాళ్ళం. ఎంత అవసరమో అది మాత్రమే మాట్లాడి ఫోన్ పెట్టేసేవాళ్ళం. కారణం ఏమిటి అంటే మనం మాట్లాడుతున్న ప్రతి మాటకి మనం డబ్బులు పే చేస్తూ ఉండేవాళ్ళం. ఇంటర్నేషనల్ కాల్స్ చేస్తున్నప్పుడు కూడా ఎక్కువసేపు మాట్లాడకుండా అవసరమైతే రాత్రి కాల్ చేసేవాళ్ళం. ఎందుకంటే రాత్రికి ఫోన్ ఛార్జెస్ తక్కువ అని చెప్పి ఏది అవసరమో అంత మాత్రమే మాట్లాడేవాళ్ళం. కారణం ఏమిటంటే పిల్లరా, మాట్లాడుతున్న ప్రతి ఒక మాటకి మనము డబ్బులు కడుతున్నాం, వెల చెల్లిస్తున్నాం. కాబట్టి మనం ఎప్పుడైతే వెల చెల్లిస్తామో జాగ్రత్తగా మనం మాట్లాడుతూ ఉంటాం. ఎప్పుడైతే ఫ్రీ ఆఫర్స్ అని ఈరోజు వచ్చాయి, ఫ్రీ టాక్ టైం అన్నమాట, ఎంతసేపు అయినా నువ్వు మాట్లాడొచ్చు. కనుక చాలామంది యవ్వనస్తులను మనం చూస్తున్నాము, గంటలు గంటలు వాళ్ళు ఫోన్లలో మాట్లాడుతుంటారు. వాళ్ళ సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు, చదువును వ్యర్థం చేసుకుంటున్నారు, భవిష్యత్తును వ్యర్థం చేసుకుంటున్నారు. ఇంకొంతమందికి అయితే ప్రార్థన చేయటానికి కూడా సమయం లేకుండా ఆత్మస్థితిలో కూడా పడిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కారణం ఏంటి అంటే మాటల్లో పడి. ఈరోజు మనం ఆలోచించాలి ఏమిటి అంటే, నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాటకు ఒకవేళ నీవు వెల చెల్లించాల్సి వస్తే నువ్వు ఎలా మాట్లాడతావు? వాక్యం ఏమంటుందంటే నువ్వు మాట్లాడిన ప్రతి మాటకు నువ్వు ఫలం అనుభవిస్తావు. మాట్లాడడం మాత్రమే కాదు, వినటం కూడా. వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, మనం ఏమింటే ఏమవుతుందిలే అని ఎవరు ఏం చెప్పినా అది మనం వినేస్తూ ఉంటాం. కానీ ఆ వినడం మన మీద ప్రభావం చూపిస్తుంది అని చాలా మంది గ్రహించ మాట ఒక వినటం మనిషి మీద ప్రభావం చూపిస్తుందన్నమాట పిల్లరా. కనుక ఈరోజు ఆలోచించాలి, మనం ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే అంతవరకు ఎన్ని మాటలు మాట్లాడుతున్నాం, ఎన్ని మాటలు మనం వింటూ ఉన్నాం, ఆలోచన చెయ్యాలి. యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూస్తున్నాం. అదేమిటి అంటే, నాలుక రుచిని పరీక్షించినట్లే చెవి మాటను పరీక్షించదా అంటున్నాం. అంటే పిల్లరా, మనం ఏం తింటున్నామో మన నాలుక తినే దాని యొక్క రుచిని పరీక్షిస్తుంది. అది చేదుగా ఉందా, ఉప్పుగా ఉందా అని నాలుక పరీక్షిస్తుంది. అది రుచిగా లేకపోతే ఒక్క ముద్ద కూడా గొంతులోకి దిగదు. కారణం ఏమిటంటే నాలుక మొదటగా అనుమతించదు లోపలికి రుచి లేకపోతే. అంటే నాలుక రుచిని పరీక్షిస్తుంది. మాటలు మనం వింటూ ఉన్నప్పుడు నీ చెవి మాటను పరీక్షింపదా అని బైబిల్ ప్రశ్నిస్తా ఉంది. పిల్లరా, మనం ఏం వింటున్నామో వింటున్నది మన మీద ప్రభావం చూపుతుంది. కనుక వింటుంది మనం జాగ్రత్తగా వినాలి. గ్రీకు తత్వవేత్త అయిన సోక్రటీస్ దగ్గరికి ఒకరోజు తన స్నేహితుడు వచ్చాడంట. ఆయన వెతుకుతూ వెతుకుతూ తన దగ్గరికి వచ్చి ఇలా అన్నాడంట, నేను నిన్ను వెతుకుతున్నాను, నాకు ఒక విషయం తెలిసింది, అది నీతో చెప్పడానికి నేను నిన్ను వెతికి వచ్చాను అన్నప్పుడు సోక్రటీస్ గారు చాలా ప్రశాంతంగా కూర్చొని ఆయన చెప్పాడంట, నువ్వు ఏ మాటలు చెప్తే ఆ మాటలు నేను వినను, నువ్వు చెప్పేది వినే ముందు నేను మూడు ప్రశ్నలు నిన్ను అడుగుతాను, ఆ మూడు ప్రశ్నలకు నువ్వు జవాబు చెప్తే నేను ఆ తర్వాత వినాలా లేదా నేను డిసైడ్ చేస్తానని చెప్పారంట. అప్పుడు ఆ వ్యక్తి చెప్పాడంట, సరే ఏంటి అని అన్నప్పుడు సోక్రటీస్ మొదటిగా ప్రశ్న వేశాడంట. అదేమిటి అంటే, నువ్వు చెప్తున్న ఈ సమాచారం లేక నువ్వు చెప్తున్న ఈ విషయము నిజమా అబద్ధమా అని అడిగాడంట. అప్పుడు స్నేహితుడు చెప్పాడంట, ఇది నిజమో అబద్ధమో నాకు తెలియదని. అవునండి, నిజమో అబద్ధమో మనకు తెలియకుండానే అన్ని మాటలు మనం మాట్లాడేస్తూ ఉంటాం.